वंदे शुभुम उगुर वंदे जगद्कारण वंदे पन्न भूषण मृगधरम वंदे पशून पति वंदे सूर्यशाकिनयन वंदे मुकुंद प्रिम वंदे भक्तजनाश्रिय च वरदम वंदे शिव शंकर ओं श्री दुर्गामीश्वराभ्या अर्जुन वंदे जगदेकबीर ओम वं श्री राधाकृष्णाभ्या नम మనకి స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మేము మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి మేకలను కోసేసి వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళను సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు కానీ మీకు ఏ శని ప్రభావం వలనో అర్ధాష్టమ శ్రేణి ప్రభావం వలనో లేక అష్టమ శ్రని ప్రభావం వలన పెరాలిసిస్ వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా కోర్టు కేసుల్లో వచ్చిన ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాడు శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మలు కొట్టి పిల్లల సినిమాలకి అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ తో తిరగడాలు ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారని ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కడకు రారు అని చెప్పడమే శనేశ్వరుడు యొక్క డ్యూటీ ఈ సమయాల్లో మరి మిగతా టైముల్లో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏళ్ళ శని లేదు మిగతా టైములో శని ఇబ్బంది అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుని అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తు వచ్చారు ఆ జన్మల్లో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనిశ్వరుణ్ణి ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాలు చేసుకొని అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండితులరా బోకునా కొడకల్లరా ఇదిరా మీరు శనిశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుని అవమానిస్తున్నారు శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు మీరు తప్పులు చేసి మీరు బోకు పనులు చేసి మీరు వధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలి ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా ఎవడెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుకుతాడు ఆ బయట ఉన్న చెప్పులు స్టాండ్ వాళ్ళు బతుకుతారు పూల షాపులు బతుకుతారు ఇందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది ఏ చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సీవ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తా అది డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఇక అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయానికి అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్ గా యునిక్గా గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసాడు బట్రా మీరు మీకు వస్తుంది పక్షపాతం ఇలా చెప్తే సో బీ కేర్ఫుల్ వైల్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఏంట్రా శాస్త్రాలు శాస్త్రాలు ఎక్కడనే స్టోప్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు అసలు ఎక్కడుండగానే చూపిస్తాడు శనీశ్వరుడు శివుణ్ణి లెక్క చేయడు విష్ణువుని లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేశాడు అండ్ ఇట్ ఇస్ అండ్ అటానమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ అది ఎలాగైతే ఒక ఏటీ ఒక యుజిసి ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనిశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణుమహేశ్వరులకి ఇవ్వాలా శనీశ్వరుడికి దర్ ఇస్ నో నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మేటివ్ ప్లానెట్ అండ్ విల్ రిఫార్మ్ ద సొసైటీ హీ విల్ అమెండ్మెంట్ అమెండ్మెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అది అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు మీ కుడి చెత్తతో చేసిన దానం ఎడం చెత్త తెలియకూడదు దానికి గుప్త దానం అంటారు గుప్త దానం అంటే పేదోడికి అన్నం పెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర ఏది కిరీటం వేశాడు లేకపోతే కట్టలేసాడు అంటాడు దేవస్థానం ఏం చేస్తుంది చెప్పుద్ది రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ ద బే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదు ఇది కలియుగం కామ యుగం ఇది కల్తీ యుగం ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది లైఫ్ లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ యానిమల్ నే హ్యూమన్ బియింగ్ అంటారు ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రేయుడు ఎందుకున్నాడు లహరి మాత్రడు ఎందుకున్నాడు మహావతార్ బాబాజీ ఎందుకున్నాడు రజనీకాంత్ పిచ్చాడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహావతార్ బాబాజీని కలిసి వస్తాడు గురువులను ఎందుకు కలుస్తారు దత్తావతార్ జగద్ద జగద్గురు అయినటువంటి సుమ సరస్వతి గానగాపూర్ లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గానగాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డిటర్మినేషన్ తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు వెళ్తావా నువ్వు చెప్పులు వేసుకొని వెళ్తావా నీ దర్భాలని ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా బంగారాలు మెళ్ళలో వేసుకొని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్కి పంపించే స్కూల్కి ఇలాగే వెళ్తే రాణిస్తాం అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్లో ఎందుకు నువ్వు టార్న్ జీన్స్ వస్తే రాణిస్తావా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా మాస్టర్లకి ఎదురు చెప్తే వేస్తామా ఇది అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు అంటే మాస్టర్స్ స్పిరిచువల్ మాస్టర్స్ వీళ్ళ యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని ఆరోగ్యం కూడా సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్గా దేవాలయాలు గుంపులు గుంపులు కలిసి అష్టాదశ శక్తిపీఠాలు చూసామండి అమెరికా నుంచి వచ్చావండి పద్దెనిమిది శక్తిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయాస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కరాలకి వెళ్ళినా ఎన్ని కుంభమేళాలకు వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎందుకు కష్టాలు ఇంకా మిగులున్నాయి తెలుసుకోండి గురువు యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ నేను ప్రొఫెసర్ డాక్టర్ ములగుడి సత్యనారాయణమూర్తిని ఒక అధర్మణ వేద పండితుడిని కాబట్టి అష్టాదశి శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళా పోషణ కళ కలబెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు కొడితే వేరే వాడు ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్యుడు నా పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు వీళ్ళు పండితులు మీరు రా జ్యోతిష్యం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికి ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనవ చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబరు నా నెంబరు పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం అయింది కేవలము వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువులను చూపిస్తున్నాను జగద్గురువైనటువంటి అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ ప్రమంస రమణ మహర్షి రంజన్ సత్కార్ ఆనందమూర్తి పరమాంస యోగానందులు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడు యొక్క పీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూసుకోండి మీరు అన్ని చేయించాం మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళ ఒకసారి కంపేర్ చేసుకోండి వాళ్ళకేం కష్టాలు ఉన్నాయి లేవు ఎందుకంటే గురువు కర్మలు తీసేస్తాయి సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నాం ఈ యొక్క మీరు అందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు భయపడక్కల ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయాలి నాకు ఊర్కునే ఫోన్లు కొడితే ఎలా చెప్పండి నేను ఏమన్నా వాట్సాప్ చేయండి లేదా అమెరికా కాల్లో మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారాలతో పాటు చెప్తున్నాను చూడండి వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎండింగ్ వరకు కూడా మనకి ఎలా ఉంటుందండి ఈ శని అనుగ్రహము లక్ష్మీ అనుగ్రహము దా గురు దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం మనకు ఉంటుందండి అంటే తప్పకుండా ఉంటుంది వృషభ రాశి వారికి వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా సూపర్బగా ఉంటుంది అయితే మీకు ఎవరికైతే అక్రమ సంబంధాలు మగవాళ్ళు పెట్టుకున్నారో ఇమీడియట్ వదిలేసేయాలా ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళొద్దు మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ బతుకు స్టాండ్ అయిపోవడానికి ఉన్నాయి ఈ ఒక్క విషయంలో ఎందువల్లంటే ఆడవాళ్ళు రివర్స్ అయిపోతారు మీకు కట్టుకున్న పిల్లానికి కూడా చాలా జాగ్రత్తగా మీరు బిహేవ్ చేయాలా లేకపోతే తోలు తీసేస్తుంది అందులో డౌటే లేదు లేకపోతే సంతానం సంతానం వల్ల ఆనందం ధనం ధన ఆదాయం మే పద్నాలుగు తర్వాత విపరీతమైనటువంటి ఖర్చులు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి చేపల రొయ్యల చెరువులు మటన్లు చికెన్ షాపులు ఈ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరుగుతాయి కానీ మీకు పాపం అనేటటువంటిది సంక్రమిస్తుంది జీవహింస చేస్తే పాపమే అంతే అందువలన ఎవడో ఏమండి తింటా తింటే పర్లేదండి కోసేసుకొని ఎవట్రా చెప్పింది మీకు అసలు చెప్పిన చెప్పిన నా కూడా అసలు ఫస్ట్ బుద్ధి లేదు నిన్ను కోసేస్తాం నిన్ను కోసేసి తినేస్తారు అవతలలో ఇటువంటి నాన్సెన్స్ అంతా పెట్టకండి సో డెఫినెట్గా మీకు ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి తప్పకుండా ఉన్నాయి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అనేక రకమైనటువంటి వృత్తుల్లో మీరు అనేక రకమైనటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచన మీకు అధికంగా ఉంటుంది బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా తీర్థయాత్రల పేరుతో యాత్రికులు అయిపోతారు అంతే మీరు తీర్థ ఇప్పుడు కేదార్నాథ్ వెళ్తున్నాం మేము బద్రీనాథ్ వెళ్తున్నాం ఎవరి కోసం వెళ్తున్నారు తిరుపతి వెళ్తున్నాం యాత్రికులు మీరు యువర్ నాట్ డివోటీ డివోటీ అక్కడ నువ్వు కూర్చున్న చోటే వెంకటేశ్వర స్వామి నీ దగ్గరికి వస్తాడు అది ఆ రేంజ్ లో నీ డివోషన్ పెంచుకోవాలి సో ఈ విధంగా యాత్రలు చేస్తారు మీరు ఆ యాత్రల నిమిత్తమే ధనం అనేటటువంటిది ఎక్కువగా ఖర్చుగా ఉంటుంది మరి ఇక్కడ ఈ యొక్క స్త్రీ యొక్క భయం అనేటటువంటిది మామూలుగా తీసుకుంటున్నారేమో నేను చెప్పినటువంటి వాళ్ళు స్త్రీ స్త్రీల వలన ఇబ్బంది పడుతుంది అనేటటువంటి వాళ్ళు వస్తుంది అనేటటువంటి వాళ్ళు నాకు ఫోన్లు చేస్తారు ఫోన్లు చేసి చెప్తారు గురుగారు మీరు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి అక్షరాల మాకు వచ్చేసిందండి నా లైఫ్లో నా లైఫ్ ఇలా అయిపోయిందండి అని సో బీ కేర్ఫుల్ అందువల్ల పరిహారాలు ఏం చేసుకోవాలంటే శుక్ర జపం చేసుకోండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలో పావు నల్ల ఆ యొక్క ఆ శుక్రుడికి బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి ఓం ఓం శుక్రాయ నమ అంటూ చెయ్యండి అదే విధంగా ఏంటో రావి చెట్టు శని కదా రావి చెట్టు శుక్రుడు చుట్టూ జరగమంటున్నావు అడగడం నువ్వు సరిపోవురా బాబు అది కాంబినేషన్ అంటారు దాని సంపుటీకరణ అంటారు బ్లాడీ ఫూల్స్ చెప్తారట్లా అనమాట సో ప్రతిదీ కూడా గురువు అండి ఏంటి ఆర్ హ్యావింగ్ అని డిఫికల్టీ వెన్ యూ ంగ్ ఎన్ ప్రాబ్లమ్ నువ్ సొల్యూషన్ కోసం వస్తావు సొల్యూషన్ మీ నేను నీకు సొల్యూషన్ చెప్పాలి వేరే కొట్టంగా వేరే పంతులు చెప్పింది వేరే వీడియోలో చూసి యూ చూడ్ నా టాస్క్ మీ సో ఇవన్నీ కూడా మినిమం మేనర్స్ అనమాట అందువలన ఇలా జాగ్రత్తగా మీరు చేసుకోవాలి లేదా అంతే లేకపోతే యూ విల్ బి యూ విల్ బి ఇన్ దోస్ ప్రాబ్లమ్స్ అండ్ యూ విల్ లీవ్ యువర్ లైఫ్ డైర్ ఇట్ సెల్ఫ్ అందులో బిల్డప్లు ఇచ్చినటువంటి వాళ్ళు వందల మందిని చూశాను నేను కాబట్టి కను కను కనుమరుగైపోతారనమాట కనుమరుగైపోతారు చెప్తే పండితులు కనుమరుగైపోతారు వాళ్ళ కస్టమర్లు కనుమరుగైపోతారు కాబట్టి ఈ రకంగా మనం మహాలక్ష్మి అమ్మవారికి వారికి శుక్రవారం శుక్రవారం ఓం మహాలక్ష్మీ నమ అంటూ తామర పుష్పాన్ని సమర్పించండి శుభ